హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను మల్చందేరిలో జామ్దాని అండి, పార్ట్ 2 వీడియో కలెక్షన్స్ అనమాట. ఎక్స్క్లూజివ్ ఐటమ్, పీచ్ కలర్, మొత్తం శారీ అంతా కూడా మనకి జామ్దాని వీవింగ్ అయితే వస్తుంది. ఆఫర్ రేట్ అయితే ఇస్తామండి. సో ఇవన్నీ కూడా పండగ ఆఫర్ రేట్లు అయితే వస్తున్నాయి. జస్ట్ 850 రూపీస్కి శారీస్ అవైలబిలిటీస్లో ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి.
ఇటు వచ్చేసేయండి.
850 free shipping madam. AP, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడా. Other states will charge shipping additional అండి. బ్లౌజ్ రన్నింగ్, శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. సో మల్ చందేరిలో జామ్దాని స్టాక్ అండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, లావెండర్ కలర్ కాంబినేషన్, శారీ అంతా కూడా మనకి బుటాలు డిజైన్ వీవింగ్ అయితే వస్తుంది. అసలు చాలా చాలా బాగుంది మేడం శారీ అయితే కనుక, బ్యూటిఫుల్ శారీ అండి. 850 రూపీస్ ఆఫర్ రేట్లు అయితే ఇస్తున్నాము. వీవింగ్ మిస్టేక్స్ అండి, బట్ మాక్సిమం రావు. ఒకటి అరా ఏమన్నా వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వాలి, అలా అనుకుంటేనే తీసుకోండి. Return exchange policies, order cancellations లేవు, సిఓడి కూడా లేదండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పీచ్ కలర్ కాంబినేషన్, పిచ్వాయి డిజైన్ వస్తుంది. పైతానీ మేడం, జరీ టిష్యూ పైతానీ జామ్దానిలో కాఫీ బ్రౌన్ కలరు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ అండి. అసలు ఇది చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి. 850 రూపీస్ మేడం శారీ కాస్ట్. ఇది చూడండి ప్యూర్ అండి, లావెండర్ కలర్, ఇంకా మల్ కాటన్ అనమాట. ఎంత బాగుందో ఈ క్వాలిటీ అయితే మాత్రం చాలా నచ్చింది నాకు. ఈ క్వాలిటీ సూపర్ ఉంది మేడం. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా మనకి లైన్స్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి బుట్టాలు వస్తుంది. Lavender colour combination, 850 rupees. Next madam ఈ శారీ చూడండి ఎంత హెవీగా ఉందో, డిజైన్ కూడా చాలా హెవీగా వస్తుంది. మాల్చందేరిలో జామ్దాని స్టాక్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. శారీ మొత్తం ఇది మట్కా మేడం, మట్కా టస్సరు, కాస్ట్లీదండి. ఓన్లీ 850 రూపీస్ ఆఫర్ రేట్లోనే ఇస్తున్నాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి, శారీ అంతా కూడా మనకి జామ్దాని స్టైల్ డిజైనింగ్ వీవింగ్ బుట్ట అయితే వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇది. సో బ్లౌజ్ ఇదండి, బుటాలు వస్తుంది. శారీ అంతా కూడా మనకి బుటా డిజైన్ అయితే వస్తుంది. కాస్ట్ 850 రూపీస్. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ నెంబర్ తీసుకొని పే చేయండి మేడం. జామ్దాని శారీస్ అండి, మల్చందిరిలో జామ్దాని శారీస్ చాలా బాగుంది. ఇది బ్లౌజ్ చూడండి, శారీ అయితే మంచి హెవీగా వచ్చింది. 850 రూపీస్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, లెనిన్ శారీ అండి. శారీ అంతా కూడా మనకి లెనిన్ జామ్దాని వీవింగ్ బుటా డిజైన్ అయితే వచ్చింది. ఈ శారీ బాగుందండి, అసలు కస్టమర్ కట్టుకొని వచ్చారు, భలే ఉందిలే శారీ మాత్రం, చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంది. నేను ఈ వీడియోలో చూపించే స్టాక్ అన్ని మంచి మంచి శారీస్ అండి, కొత్తగా వచ్చిన డిజైన్స్ అనమాట. ఇది చూడండి లావెండర్ కలర్ కాంబినేషను. మీరు శారీస్ తీసుకొని డ్రెస్సెస్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చండి మీ ఐడియాస్ తోటి. బ్లౌజ్ ఈ విధంగా అయితే వస్తుంది. మీ పేరెంట్స్కైనా గిఫ్ట్ చేయొచ్చు. So teachers, employees, working womens, banking sectors, కొంచెం highly professionals, exclusive piece madam.
ఇది చూడండి ఎంత బాగుంది. ఇది టిష్యూ పైతాని, జామ్దానిలోనే టిష్యూ పైతాని అండి. బ్లౌజ్ పీసు హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 850 రూపాయలు మాత్రమే పడుతుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. శారీ మొత్తం కూడా ఇది బుటా డిజైన్, హెవీ డిజైన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ పీస్ మేడం, మల్చందిరిలో ఇంకొక శారీ అండి. బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చాలా బాగా వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. Excellent piece madam, excellent piece, exclusive piece అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ మేడం, శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా అంటే చాలా బాగుంది మేడం శారీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ the sari అంతా కూడా మనకి ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. 850 రూపీస్కి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. అండ్ నెక్స్ట్ పీస్ మేడం, మల్చందిరిలో జామ్దానిలోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజు శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ అంతా కూడా మనకి ఈ విధంగా జామ్దాని కటింగ్ ఎంత బాగుందో ఈ శారీ చూసారా. పాల క్రీమ్ మిల్కీ వైట్ కలర్, అసలు ఇది చూడండి కాఫీ బ్రౌన్ ఎంత బాగుందో. నెస్కెఫే కాఫీ కలర్ కాంబినేషన్ అండి, ఎగ్జాక్ట్గా అట్లాగే వస్తుంది. పిచ్చివాయి పళ్ళు భలే ఉంటుంది శారీ అయితే. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డరు, శారీ అంతా కూడా ఇది. అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ నెంబర్ తీసుకొని పేమెంట్ చేయండి మేడం. నెక్స్ట్ ఇది లెనిన్ శారీ అండి. ఈ శారీ వచ్చేటప్పటికి లెనిన్ శారీ, ప్యూర్ లెనిన్ అండి. కస్టమర్ కట్టుకొని వచ్చారు. ఎంత బాగుంది అసలు శారీ అయితే కనుక. బ్లౌజ్ కూడా చూడండి, మొత్తం weaving blouse, self weaving blouse అయితే వస్తుంది. Kashmiri emporium of weaving blouse అండి. చాలా అందంగా ఉంది శారీ అయితే. కాస్ట్ కూడా 850 రూపాయలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ పీస్ అండి, మాల్చందేరిలోనే ఇంకొక పేస్టల్ కలర్ కాంబినేషన్. మౌని ఫ్యాన్ ఆప్రా. శారీ మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. Pastel colour combination, sari all over the sari beautiful అంటే బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. 850 రూపీస్ మేడం, 850. నెక్స్ట్ ఇది కూడా అంతే, ప్యూర్ లెనిన్ అండి. Lavender colour combination. ఏ శారీ నచ్చితే ఆ శారీ ఫోటో తీసుకొని వాట్సాప్ చేసేసేయండి. Pure linen sari. So ఇది కూడా చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్ స్టాక్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే వస్తుంది. శారీ అంతా కూడా మనకి మంచి డిజైన్ వస్తుందండి. కాస్ట్ కూడా 850 రూపీస్. నెక్స్ట్ మేడం, ఇది ఆల్రెడీ చూపించాను ఈ బర్డ్ డిజైన్, 850 రూపీస్. నెక్స్ట్ మేడం, ఇది చూడండి, టిష్యూ అండి. జామ్దానిలోనే టిష్యూ శారీ, ఓన్లీ జరీ అంచు బార్డర్ తోటి వస్తుంది. సో బాగుంటుందండి. కోరా కలర్ కాంబినేషన్. క్రిస్మస్కి ఇలాంటి కలెక్షన్ ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. White saris, cream white. Next madam, ఇది చూడండి, జామ్దానిలోనే కాశ్మీరీ ఎంపోరియం డిజైన్ పళ్ళు వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా మనకి చూడండి, పళ్ళు డిజైన్ ఎంత బాగుంటుందో. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా లైన్స్ బ్లౌజ్ వస్తుందండి. ఎవరైనా క్రీము వైట్ కట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ. 850 రూపీస్ అండి.
నెక్స్ట్ మేడం ఇది చూడండి, లావెండర్ కలర్ కాంబినేషను. సో బాగుంది, లోటస్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. ఎంత బాగుందో శారీ అయితే కనుక, చాలా చాలా మంచి కాంబినేషన్ అండ్ మంచి డిజైన్. కాస్ట్ వచ్చేటప్పటికి 850 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ పీస్ మేడం, మల్చందిరిలో జామ్దానిలోనే ఇంకొక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. శారీ మొత్తం కూడా ఇది, బ్లౌజ్ రన్నింగ్, డిజైన్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. చాలా మంచి ప్రీమియం శారీ, 850 రూపీస్ అండి. నెక్స్ట్ పీస్ ఇది కూడా హైలైట్ వస్తుంది. Cream colour combination, Jamdani weaving, పళ్ళు డిజైన్, బర్డ్స్ డిజైన్ అయితే వస్తుంది. ఇది మనకి శారీ అండి. ఏది కావాలో అది వాట్సాప్ చేయండి మేడం. ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేయండి మేడం, వీడియోని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాస్ట్ 850 రూపీస్. కంపల్సరీ లైక్ చేయండి మేడం. వీడియో కింద డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, ఫాలో చేసేసేయండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మాల్చందిరిలో జామ్దానిలోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, అసలు ఎక్సలెంట్ ఉంది. లాస్ట్ అండ్ ఫైనల్ పీసు ఈ శారీ చూడండి, అదిరిపోయింది మేడం శారీ అయితే. బ్లాక్ కలర్ శారీ, ఆహా సూపర్ ఉంది. బంచ్ డిజైన్ క్యాక్ ఉంది పీస్ అయితే మాత్రం. శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుందండి, pure linen sari, Kashmiri emporium design వచ్చింది. పళ్ళు, శారీ, బ్లౌజ్ చాలా బాగుందండి. సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. Please to like and subscribe అండి. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.